కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మాచనపల్లి గ్రామంలో TRSV రాష్ట్ర నాయకులు పర్లపల్లి నాగరాజు ఆధ్వర్యంలో గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. అనంతరం పర్లపల్లి నాగరాజు పాత్రికేయులతో మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం నీళ్లు, నిధులు, నియామకాలు అనే నినాదంతో మొదలైందని అన్నారు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నీళ్లు, నిధులు సమకూర్చుకున్నామన్నారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, టిఆర్ఎస్.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జిందాబాద్.
జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, వర్ధిల్లాలి.
తాత పోతాడు 2000 తిన్నానికేనా?
కొడుకందుకు పోయాలి నువ్వు.
నాకు అత్తలేవు.
చెప్పులుడే బాబు, చెప్పులుడే.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. పోయి. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం.
మరి అదే కొందరు పోతారు, కొందరు పోయారు. పోయి
జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. టిఆర్ఎస్, టిఆర్ఎస్, టిఆర్ఎస్. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. టిఆర్ఎస్ జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. తెలంగాణ ఉద్యమం ఏ నినాదంతో మొదలైందో, నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద తెలంగాణ ఉద్యమం పోరాటం జరిగినప్పుడు విద్యార్థి నాయకులుగా మాలాంటి వాళ్ళు, కుల సంఘాలు అందరూ కూడా, ప్రజాప్రతినిధులు, ప్రతి ఒక్క పౌరుడు కూడా ఏకతాటిపైకి వచ్చి సాధించుకున్న తెలంగాణలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో మొదటగా నీళ్లు తీసుకొచ్చుకోవడం జరిగింది, నిధులు తీసుకొచ్చుకోవడం జరిగింది. గతంలో ఎన్నడూ లేని విధంగా, దేశ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్న నిండు సభలో తెలంగాణ రాష్ట్రంలో 91,142 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నామని చెప్పి ప్రకటన చేయడం మా మాచనపల్లి గ్రామంలో టీఆర్ఎస్ శ్రేణులము, టీఆర్ఎస్వి, టీఆర్ఎస్ యువత అందరం కలిసి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. స్వతంత్రం వచ్చినప్పటికెళ్ళి కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా చేయని విధంగా ఈరోజు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వడం మేము నిజంగా గర్వంగా భావిస్తూ ఉన్నాం, హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు మరిన్ని ఇలాంటి మంచి పనులు చేయడంలో మరి ఒక 2 మార్లు గవర్నమెంట్ వస్తుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా మేము బీజేపీ నాయకులను హెచ్చరిస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ మీరు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి గద్దెనెక్కి 7 సంవత్సరాలు అవుతుంది. ఈ రోజు వరకు 7 సంవత్సరాల ప్రభుత్వ రంగ సంస్థల్లో కనీసం 5 లక్షల ఉద్యోగాలు కూడా మీరు భర్తీ చేయలేదు. అలాంటి మీరు మీ పార్టీ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, టీఆర్ఎస్ పార్టీని విమర్శించడం అనేది సిగ్గుచేయడం అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఈ ప్రాంత శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు, మీకు మరొక మారు హెచ్చరిస్తూ ఉన్నాం. మీరు మీ నరేంద్ర మోడీ గారు ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వ రంగ సంస్థల్లో సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్న మాట ఏదైతుందో అది నిలబెట్టుకోలేదు. మీరు ముందుగా ఎందుకు ఉద్యోగాలు ఇవ్వలేదో మీ నరేంద్ర మోడీని అడిగిన తర్వాత కేసీఆర్ గారిని, టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని విమర్శించుర్రి. అంతేగాని మీరు పిచ్చి పిచ్చి అవాకులు చెవాకులు వెళ్తే ఊరుకునేది లేదు. ఈరోజు యువత, విద్యార్థి లోకం అందరు కూడా కేసీఆర్ వెంట ఉన్నారని చెప్పి మరోమారు స్పష్టం చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.